రాశి వారికి పన్నెండవ స్థానము నందు చూసుకున్నట్టయితే పదకొండవ స్థానంలో చూసుకున్నట్టయితే ఇప్పటికే లాభస్థానంలో పాపగ్రహం అయినటువంటి రాహుగ్రహ సంచారం ఉన్నప్పటికీ శని కూడా అందులోకి ప్రవేశించడం వలన ఏవైనా సరే మీకు ఉన్నటువంటి స్నేహితులు ఫ్రెండ్స్ కి సంబంధించి నెట్వర్క్ కి సంబంధించి మీకున్నటువంటి కోరికలు వాంచలకు సంబంధించి జరిగేటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి ఎందుకంటే శని పురోగమనము తిరోగమనము అని రెండు ఉంటాయండి వీటికి సంబంధించినటువంటి కాలంలో ఉచ్చస్థితిలో ఉంటే అంతగా ఇబ్బంది ఏం పెట్టరు అలా కాకుండా అది ఆ యొక్క గ్రహం కనుక ఎవరికైనా సరే ఉండకూడనటువంటి వాటిలో ఉంటే ఉదాహరణకు ఐదవ ఇంట్లో ఉందనుకోండి అంత శ్రేయస్కరం కాదు ఎనిమిదవ ఇల్లు అది కూడా అంత శ్రేయస్కరం కాదు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ ప్రకారంగా ఉంటే కనుక జాగ్రత్త వహించడం మంచిది ముఖ్యంగా చూసుకున్నట్టయితే రెండవ స్థానంలో ఆర్థిక అలాగే ఆస్తులకు సంబంధించిన విషయంలో శుక్రగ్రహం ఉండడం ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉంటాయి అలాగే మూడవ స్థానము నందు గురుగ్రహ సంచారం ఉండటం వలన గురువు మనకు కమ్యూనికేషన్స్ కి సంబంధించి అన్న తమ్ములు అక్క చెల్లెళ్ల నుండి వచ్చినటువంటి విషయం గురించినటువంటి సందర్భం కాబట్టి అంతా కూడా సజావుగా ఉంటుంది అలాగే నాలుగవ ఇంట బుధగ్రహ సంచారం ఉండడం వలన మీ యొక్క ఇంటికి సంబంధించినటువంటి మూలాలు ఆచారాలు వ్యవహారాలు భావోద్వేగాలు వీటికి సంబంధించి బుధగ్రహ సంచారం వలన మంచి మిశ్రమ ఫలితాలు గోచరించే అవకాశం ఉంది అలాగే ఐదవ ఇంట్లో కుజుడు మరియు కేతుగ్రహ సంచారం ఉంది ఇది నెల నెలా మారుతూ ఉన్న కారణం వల్ల కుజుడు కాన్స్టెంట్ గా ఉండడు కేతు మాత్రం అలాగే ఉంటాడు ఆయన యొక్క స్థానం మనకి ఐదవ స్థానం నుంచి ఆరవ స్థానానికి వచ్చినప్పుడు అంటే ఈ జూలై దాటిన తర్వాతకి ఆరోగ్య సమస్యలు కానీ ఇతరత్ర ఇంకేమైనా సరే సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రహ సంచారాల్లో భాగంగా శుక్రుడు కూడా చూసుకుంటే మనకి ఉన్నటువంటి రెండవ స్థానం నుండి మూడవ స్థానానికి అది కూడా బుధుడుతో కలయికతో కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా జాతకం మీకు డెబ్బై పేజీల్లో కావాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు పే చేస్తే మీకు జాతకం అంతా చెప్పి మీతో గంటసేపు మాట్లాడి జాతకానికి సంబంధించి విశ్లేషణగా చెప్పడం జరుగుతుంది అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పుడు నేను చెప్పేటువంటి వీడియో పన్నెండు రాసులకి కూడా ఎండింగ్లో వేసుకోండి విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వారు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వృద్ధులు రైతులు చేతి వృత్తులు చేసుకునేటువంటి వారు అందరికీ సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని తిరోగమనము రిట్రీట్ అని అంటారు అది జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది గతంలోనే ఈ యొక్క వీడియో జరిగే నాటికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మాస్ గా పెట్రోల్ లాంటివి లేదా ఏదైనా బ్లాస్ట్ లాంటివి జరిగి మనుషులు చనిపోతారు అని నేను గతంలోనే చెప్పాను ఈ వీడియో జరిగే నాటికి అది జరిగింది ఇరవై మంది దాకా చనిపోయారు ఇంకా ఎంతమంది గాయపడ్డారు ఎంతమందికి ఏమైంది అనే సంగతి తెలియదు కాబట్టి ఉన్నటువంటి కాలం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాసుల వారు కూడా వీలైనంత వరకు నిత్యం దీపారాధన చేయండి దీపారాధన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీపారాధన చేయండి దీపారాధన చేసేటప్పుడు వీలైతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవ నూనె ఆముదము నెయ్యి ఆవు నెయ్యి ఆవాల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఇలా మనకి ఎనిమిది నుంచి తొమ్మిది రకాలైనటువంటి నూనెలు ఉంటాయి ఏదైనా దేంతోనైనా మీరు దీపారాధన చేయొచ్చు లేదండి అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక లీటర్గా జమ చేసుకొని పెట్టేసుకొని వాటితో దీపారాధన చేయండి ఇంకా మంచిది మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు వీలైతే ఎందుకంటే శని రిట్రేట్ అవుతున్నాడు కాబట్టి నువ్వుల నూనెలో కాస్త బాండీలో పోసుకొని ఒరిజినల్ నువ్వుల నూనె మనకి ఇదయం కంపెనీ వాళ్ళది కానీ ఇంకా ఏదైనా సరే అంబటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్ లాంటి వాళ్ళది కానీ వస్తుంది అలాంటి నువ్వుల నూనె తెచ్చుకొని దాంట్లో కర్పూరం వేయండి సన్న సెగ మీద పెట్టి కర్పూరం పొడి చేసి వేయండి పచ్చ కర్పూరం ఉంటే ఇంకా మంచిది ఒకసారిలా తిప్పేసుకుంటే కొద్దిగా వేడైన నూనెలో ఆ కర్పూరం కలిసిపోగానే బాటిల్లో పోసుకొని ప్యాక్ చేసుకోండి శనికి ప్రతి శనివారము ఇంత ఒక మూతడు నూనె పోయండి శరీరం పైన ఎట్టి పరిస్థితుల్లో విగ్రహాన్ని తాకండి అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతోనే మీరు దీపారాధన చేయండి ఈ యొక్క నువ్వుల నూనెతోనే ఇంట్లో దీపారాధన చేయండి నల్లటి కాటన్ వస్త్రం తీసుకొని తిప్పితే మనం ఓ రెండు పక్కల పట్టుకొని ఒక పక్క తిప్పుతూ ఉండి మధ్యలో కంటే అదిలా ముడుచుకుపోయి ఒత్తిలా అవుతుంది ఆ ఒత్తితో దీపారాధన చేయండి ఆ దీపంలో నువ్వులు నల్ల నువ్వులు వేసుకోండి ఇవి శనికి సంబంధించి మనం చేసేటువంటివి ఈ మంత్రం కూడా ఏం చదవాలి అనంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేచ్చరం ఇదందరికీ మనందరికీ తెలిసినటువంటి మంత్రమే కానీ ఇంకొక మంత్రం ఉంది ఆ మంత్రం ఏమిటంటే శని అరిష్టతు సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోప శాంతయే ప్రాణాన్ని తీయకుండా ప్రాణాన్ని విసిగిస్తూ ప్రాణాన్ని బాగా సతాయించేటువంటి గ్రహాలలో కేవలం శనిగ్రహం మాత్రమే ఉంటాడు ఆయన కర్మఫలదాత వీలైనంత వరకు కూడా ఈ యొక్క శనిగ్రహానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక చేసుకోవడం చాలా చాలా మంచిది ఇప్పుడు నేను చెప్పిన మంత్రం రోజూ కూడా పదకొండు మార్లు చదివినా చాలా మంచిది వీటితో పాటు శని చాలీస లేదా శని అష్టోత్తర స్తోత్రము అని ఉంటాయి ఇలాంటివి చదువుకుంటే మంచిది అలాగే దీపారాధన నిత్యం దీపారాధన మీకు గతంలో నేను చెప్పినట్టు నవగ్రహ దీపారాధన ఎలా చేయాలి అని నా గత వీడియోస్లో ఉంది మీరు ఒకసారి వెళ్తే దాంట్లో దొరుకుతుంది మేము చెప్పేటప్పుడు మా యొక్క వీడియో మీదాకా రావడానికి మా ఛానల్ వాళ్ళు ఏవైనా తమ్నెల్స్ వేయొచ్చు అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బాధపరిచేటువంటిది కాదు మీరు ఈ వీడియో చూడాలనేది మా యొక్క ఉద్దేశం ఈ వీడియోకి స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఏవైనా యాడ్స్ వేస్తే కూడా స్వతహాగా మాకు సంబంధం ఉండదు ఎందుకంటే మేము పూర్తిగా జాతక విశ్లేషకులము మాత్రమే పాపం ఈ వీడియో తీయడానికి అయ్యేటువంటి ఖర్చు కోసం వాళ్ళు ఏవైనా సరే యాడ్స్ తీసుకుంటారు దానికి అర్చకులకి లేదా మాకు ఈ చెప్పేటువంటి జా జ్యోతిష్యులకి సంబంధం లేదు చాలామంది వ్యక్తిగతంగా దూషిస్తున్నారు ఫోన్ చేసి అన్యదా భావించరాదు మీరు మమ్మల్ని తిట్టినా మా తప్పు లేనప్పుడు తిడితే అది మీకే వస్తుంది వీలైనంత వరకు నలుగురు బాగుండాలి అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటాం కాబట్టి ఇవాళ రేపు కరుంగలి మాల ట్రెండ్ అయిపోయిందండి జ్వాలాముఖి మాల అనేటువంటి మాలలు వస్తున్నాయి ఈ మాల గురించి చెప్తారా అని అడుగుతూ ఉన్నారు జ్వాలాముఖి మాల అంటే మనకి లావా వచ్చినప్పుడు అది పొంగి రాళ్లపై పడి చల్లారిన తర్వాత ఆ రాళ్ళన్నీ కూడా నల్లగా బొక్కలు పడిపోయిన రాళ్ళలాగా తయారవుతాయి అలాంటి జ్వాలాముఖి మాలలు మన దగ్గర కూడా ఉన్నాయి ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తమిళనాడు నుంచి ఈ యొక్క మాలలు తెప్పిస్తున్నాం ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు ఇవి పూర్తిగా కేవలం మన ఛానల్ వాళ్ళకు మాత్రమే బెయ్యి నూట పదహారులకు ఇస్తున్నాం ఏమిటి తేడా కరుంగలి మాలకి జ్వాలాముఖి మాలకి అని అడుగుతూ ఉన్నారు కరుంగలి మాల ఉంటాయి అది వేసుకొని పడుకోకూడదు అది వేసుకొని మైథునం చేయొద్దు మైథునం అంటే భార్యాభర్తలు కలవద్దు అది వేసుకొని మాంసం తినొద్దు అది వేసుకొని మందు తాగొద్దు అది వేసుకొని మలమూత్ర విసర్జన చేయొద్దు అని ఈ యొక్క జ్వాలాముఖి మాలకు అలాంటి నియమాలు లేవు కేవలం మలమూత్ర విసర్జన చేయొద్దు అంతే తప్ప ఎప్పుడు వేసుకోవచ్చు అది ఎందుకు అంటే ఎవరైనా బాణామతి చేశారు ఎవరైనా చెల్లంగి లాంటివి చేశారు ఎవరైనా చెదురుబాటు చేశారు ఎవరైనా సరే చాతబడి చేశారు ఎవరైనా గాలి ధూళి ఉంటే అలాంటివి ఏవైనా సరే వస్తున్నాయి ఎవరైనా పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరంగా ఉన్నటువంటివి ఏవైనా చేసి ఉన్నారు ఇలాంటివి పోవాలి అంటే ఈ యొక్క జ్వాలాముఖి మాల సహాయపడుతుంది మేము చెప్పేటువంటి జ్యోతిష్య పరమైనటువంటివన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము ఎవ్వరికి కూడా పర్సనల్గా పుచ్చి మీకు ఇదే జరుగుతుంది అని చెప్పం అలా మీకు మీ పర్సనల్ జాతకంలో మీకు ఏమేం కావాలనుకున్నా సరే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని మూడు గంటలు కష్టపడి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాం ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనాసుక భవంతు స్వస్తి